AM న్యూస్కి స్వాగతం. నంద్యాలలోని టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి భూమా అఖిలప్రియ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సంచలన కామెంట్స్ చేశారు. నంద్యాలలో రోజు రోజుకు వైసీపీ దారుణాలు, అరాచకాలు ఎక్కువైపోతున్నాయని అన్నారు. కొన్ని రోజుల క్రితం శిల్పా వెంచర్లో మైనర్ బాలికపై అత్యాచారం జరిగినట్లు నా దృష్టికి వచ్చిందని, గుట్టు చప్పుడు కాకుండా పోస్టుమార్టం చేసి పంపించారని భూమా అఖిలప్రియ ఆరోపించారు. అధికారం ఉంది కాబట్టే కేసు లేకుండా చేయొచ్చు, కానీ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేసులు రీఓపెన్ చేసి వారికి న్యాయం జరిగేలా చూస్తామని భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. శిల్పా కుటుంబం డబ్బుతో ఎంతమందినైనా మేనేజ్ చేస్తారని, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శిల్పా కుటుంబం చేసిన నేరాలు, అరాచకాలపై కేసులన్నీ రీఓపెన్ చేయిస్తామని భూమా అఖిలప్రియ తెలిపారు. పోలీసుల వేధింపులతో సెల్ఫీ వీడియోతో ఆత్మహత్య చేసుకున్న అబ్దుల్ సలాం కుటుంబం, వడ్డీ వ్యాపారుల వేధింపులతో ఆత్మహత్య చేసుకున్న హరికృష్ణ లాంటి వాళ్ళ మృతికి కారణమైన వారిపై ఇప్పటి వరకు వైసీపీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదని అఖిలప్రియ అన్నారు. నంద్యాలలో నాలుగు లారీల మద్యం దొరికితే ఎమ్మెల్యే శిల్ప ప్రైవేట్ సెక్యూరిటీ చెన్నరాయుడుపై కేవలం నాలుగు మద్యం బాటిళ్లు దొరికాయని పోలీసులు దొంగ అరెస్టు చేశారని భూమా అఖిలప్రియ ఆరోపించారు. ఆడపిల్లలపై అత్యాచారాలు జరిగితే కేసులు లేకుండా చేస్తున్న శిల్పా కుటుంబాన్ని చంద్రబాబు పార్టీలోకి ఆహ్వానించరని, ఒకవేళ టీడీపీలోకి వచ్చినా నేను శిల్పా కుటుంబాన్ని ప్రశాంతంగా ఉండనివ్వనని భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు. పక్క రాష్ట్రం నుంచి మద్యం తరలించి ఆ మత్తులో ఆడపిల్లలపై అత్యాచారం జరిగితే కేసులు లేకుండా చేస్తున్నారని భూమా అఖిలప్రియ ఆరోపించారు. శిల్పా కుటుంబానికి పోలీస్ అధికారులు ఎవరు సపోర్ట్ చేస్తున్నారో టీడీపీ ప్రభుత్వం వచ్చాక వాళ్ళంతా సమస్యలు ఎదుర్కొంటారని, శిల్పా వెంచర్లో మృతి చెందిన బాలికకు మీడియా సమక్షంలో పోస్టుమార్టం చేయాలని భూమా అఖిలప్రియ డిమాండ్ చేశారు. అంతేకాకుండా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శిల్పా కాల్మనీ బాధితులందరినీ ఆదుకుంటామని భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పది రూపాయలు వడ్డీలకు తీసుకొని ఎవరైతే ప్రజల్ని హింస పెడుతున్నారో, ఎవరైతే వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి అధికారం ఉంది అని చెప్పి ఆస్తులు రాపించుకుంటున్నారో, రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి ఆస్తులైతే దౌర్జన్యంగా తీసుకున్నారో వాళ్ళ ఆస్తులన్నీ వాళ్ళకి వెనక్కి ఇప్పించేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాం. కాల్ మనీ కింద నంద్యాల ఆళ్లగడ్డ ప్రాంతంలో జరిగే అరాచకాలని మేము కంట్రోల్ చేస్తాం. మళ్ళీ అటువంటి పొరపాట్లు జరగకుండా ఇటువంటి ఆత్మహత్యలు వడ్డీలకు తీసుకొని హింస పెట్టి ప్రెషర్ పెట్టి ఆస్తులు రాపించుకొని ఆత్మహత్యలకి ఈరోజు వాళ్ళకి దారి తీస్తుంది. అటువంటి చర్యలు మళ్ళీ జరగకుండా ఉండడానికి, అటువంటి పొరపాటు మళ్ళీ జరగకుండా ఉండడానికి రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాల్ మనీ కింద ఎవడైతే నడుపుతున్నాడో, ఎవడో కాదు శిల్పా వల్ల నడిపేది, వీళ్ళు మాత్రం పావలా వడ్డీకి ఇస్తారా? ఆడ మీ అనుచరులతో పది రూపాయల వడ్డీకి తీసుకుంటారా?
ఎంత అరాచకాలండి, ఎంత దౌర్జన్యం ఇదంతా. రేపు పొద్దున కాల్ మనీ కింద అంతా కూడా ఎంక్వైరీ చేయబడ చేయడం జరుగుతుంది. ఎవరైతే కాల్ మనీ కింద మహిళలను ముఖ్యంగా ఇబ్బందులు పెడుతున్నారో, మహిళా బ్యాంకు పెడతారు, మహిళా బ్యాంక్ వెనకాల ఏం చేస్తున్నారో మాకు తెలియదు అనుకుంటున్నారా? రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క కేసు ఒక్క కేసు ఒక్క మహిళ ముందుకొచ్చి కేసు పెట్టినా కూడా మీ సంగతి మేము చేరుస్తాం. మీరు చేసే అరాచకాలు ఇప్పటికి ఈ వచ్చే ఎన్నికలకి అయిపోయిన తర్వాత ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాము. తప్పకుండా నంద్యాలనే కాదు, మా మా దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క అరాచకాల్ని అడగటానికి మేము తప్పకుండా ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాము. మీరు ఎమ్మెల్యేలా? ఛీ, మీరు ఎమ్మెల్యేలకి ఎట్లా పనికి వస్తున్నారు? ఆడపిల్ల మీద అత్యాచారం చేసిన వాళ్ళని, ఆడపిల్లలని చంపున చంపుతున్న వాళ్ళని కేసులు పెట్టకుండా, అంటే శిల్పా వెంచర్ ఎవరిదండి? శిల్పా మోహన్ రెడ్డి తమ్ముడిది కదా, శిల్పా రవి వాళ్ళ బాబాయ్ కదా, కాపాడుకుంటారు. వ్యాపారాలు జరగాలి కదా. ఆడ రేప్ చేస్తున్నారు, చంపినారంటే ఎవడు కొన్నాడు కదా, కాపాడుకోవాలి కదా. మళ్ళీ కూర్చొని మా డిస్కషన్స్ అంట హైదరాబాద్లో కూర్చొని మీరు, నేను కూడా ఎక్కడ పేపర్లోనే చదివినా, హైదరాబాద్లో కూర్చొని డిస్కషన్లు, నేను ఎంపీ, నువ్వు ఎమ్మెల్యే, నేను టీడీపీ, నేను అక్కడికి వస్తా ఇక్కడికి వస్తా. ఆడపిల్లల మీద ఈ విధంగా కేసులు మాఫీ చేసి మీరు ఆడపిల్లలకు అన్యాయం చేసిన వాళ్ళని ఎవరిని కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీలోకి ఆహ్వానం పలకరు. మీరు చేసే అరాచకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెడతాను, లోకేష్ అన్న గారి దృష్టిలో పెడతాను. మీరు మాయ మాటలు చెప్పి మభ్య పెట్టి పార్టీలోకి వస్తామని చెప్పి అనుకుంటున్నారేమో, వచ్చినా కూడా వచ్చేది ఇక్కడికే కదా. మీరు పార్టీలోకి వచ్చినా కూడా రోజు మీకు నరకం చూపిస్తా నేను. ఆడపిల్లల్ని ఈ విధంగా, మద్యం ఈ విధంగా పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలకి ఇచ్చి ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఏ విధంగా ఏ ముఖం పెట్టుకొని మీరు టీడీపీలోకి వస్తారు? సిగ్గుగా లేదా మీకు? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా మీరంతా కుటుంబం అంతా? ఆడపిల్లల విషయంలో చేస్తారా రాజకీయాలు? అమ్మాయి చిన్న పిల్లలను చిన్న పిల్లలను మానభంగం చేసి చంపితే వెనకేసుకొస్తారా? మీ ఇంట్లో ఆడపిల్లలు లేరు? మద్యము పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి కల్తీ మందు చేసి ఈడ తాగిపిచ్చి ఆ మత్తులో ఏం తప్పులు చేసినా మీ చుట్టూ తిరుగుతారనే కదా. ఎంతమందిని ఎంతమందిని పట్ట పెట్టుకున్నారు మీరు? అబ్దుల్ సలాం దగ్గర నుంచి చూసుకుంటే ఎంతమందిని, ఇప్పుడు చెప్పిన పేర్లు కాకుండా మొన్న కానిస్టేబుల్ని చంపినారు, ఒక విలేకరిని అటాక్ చేసినారు, ఎన్ని మర్డర్లు జరిగినాయి ఈడ. పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందండి?
ఏం చేస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు? ఎస్పీ గారు ఇక్కడే కదా కూర్చున్నది. ఒక మైనర్ బాలికని హత్య చేస్తే నాలుగు పీకి అసలు శిల్పా వెంచర్లో జరిగినప్పుడు శిల్పా చక్రపాణి పేరెందుకు బయటికి రావట్లేదు? ఆత్మహత్య చేసుకున్నా కూడా శిల్పా వాళ్ళది బయటికి రావాలా? అక్కడ పనిచేసే వాళ్ళని ఎంక్వైరీ చేయాలా? ఎస్సీలనే కదా చిన్న చూపు మీకు? కాదు, ఎస్సీలనే కదా చిన్న చూపు, మైనారిటీలనే కదా అబ్దుల్ సలాం అలాంటి వాళ్ళు చిన్న చూపు. ఈరోజు మీ అనుచరులని మిమ్మల్ని కాపాడుకుని చేసే ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకుంటున్నాం. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నీ కూడా బయటికి తీస్తాము, రీ ఎంక్వైరీ చేపిస్తాము, కేసులు రీఓపెన్ చేపిస్తాము. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో రేపు పొద్దున మీరు ఇబ్బంది పడతారు ఏదైనా తప్పులుగా చేస్తే. అంతేకాదు, ఇప్పుడు శిల్పా వెంచర్లో జరిగిన ఈ మానభంగం, ఈ హత్యకు సంబంధించి ఏదైతే హడావిడిగా మీరు పోస్ట్ మార్టం చేసి టకటక చేసి ఆ బాడీని కూడా పంపించేసినారు. మేము రీ పోస్ట్ మార్టంకి డిమాండ్ చేస్తున్నాం. రీ పోస్ట్ మార్టం జరగాల, సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ పెట్టించాలా, ప్రతి ఒక్కటి కూడా ఫారెన్సిక్ ఎక్స్పర్ట్స్ రావాలా. అంతేకాకుండా ఇదంతా కూడా మీడియా సమక్షంలో జరగాల. నిజంగంటే మీరు తప్పు చేయలేదంటే ఈ డిమాండ్లకి ఒప్పుకోవాలా? ఈ ప్రభుత్వము ఎటువంటి తప్పు చేయలేదు, ఎమ్మెల్యేలు ఎటువంటి తప్పు చేయలేదు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏ తప్పు చేయలేదు అంటే ఈ డిమాండ్లకి వెంటనే రీ పోస్ట్ మార్టంకి మేము కోర్టులో రిట్ అయిపోతున్నాం, రీ ఎంక్వైరీకి మేము రిట్ అయిపోతున్నాం. ఏం తమాషాలా? ఆడపిల్లలకి రక్షణ కల్పించలేని వాళ్ళు ఎందుకండి మీకు ఉద్యోగాలు, ఎందుకు మీకు ఎమ్మెల్యేల పోస్టులు? ఒక చిన్న మహిళకి, ఒక చిన్న పాపకి న్యాయం చేయలేని వాళ్ళు దయచేసి ఉద్యోగాలు చేయకండి, దయచేసి రాజకీయాల్లోకి రావకండి. మానవత్వం అనేది ఏదైనా మిగిలుంటే ఇప్పటికైనా న్యాయం చేయండి, లేదు అంటే అన్నీ రెడీ చేసుకొని ప్యాక్ చేసుకొని రెడీగా పెట్టండి, బయలుదేరి ఇంటి నుంచి. నేనుండంగా నేను ఉండంగా ఏ చిన్న పొరపాటును కూడా, ఏ తప్పును కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ముఖ్యంగా మహిళలకు సంబంధించింది, ముఖ్యంగా పిల్లలకు సంబంధించింది, ఏ విషయంలో అయినా ఎక్కడైనా సరే నేను డెఫినెట్గా ఇన్వాల్వ్ అవుతాము. ఈ కుటుంబానికి మీరు భయభ్రాంతులు గురి చేసిండొచ్చు, కుటుంబాన్ని భయపడించి డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపించిండొచ్చు, కానీ మేము మాత్రము అటువంటివి మళ్ళీ ఇక్కడ కానీకుండా గట్టిగా చర్యలు తీసుకుంటాము, తీసుకోబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా మేము హెచ్చరిస్తున్నాం.
ఈ అమ్మాయి మాదిగ, ఎస్సీ మాదిగ. ఎంతమంది ఎస్సీలను ఇంకా మీరు బలి తీసుకుంటారు, ఎంతమంది ప్రజల్ని ఇంకా బలి తీసుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇంతవరకు ఎన్ని ఎంతమంది చావులు నంద్యాలలో చూసినాం ఈ ఐదు సంవత్సరాల్లో, ఎంతమంది చనిపోయినారు? అబ్దుల్ సలాం దగ్గర నుంచి మొదలయ్యి ఎంతమంది వీడియోలు తీసి మా చావుకు వీళ్ళు కారణము అని చెప్పిన తర్వాత కూడా ఎంతమంది మీద యాక్షన్ తీసుకున్నారు? ప్రతి ఒక్క చావుకి శిల్ప కుటుంబానికి లింక్ అయి ఉంటుంది, కానీ ఎవరిని అరెస్ట్ చేయరు. డబ్బులు ఇచ్చి మాఫీలు చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి కాంప్రమైజులు చేసుకుంటారు. చంపడము కాంప్రమైజ్, చంపడం కాంప్రమైజ్. ఈ కేసులన్నీ రేపొద్దున మేము వచ్చిన తర్వాత రీఎంక్వైరీ పెట్టించి తీరుతాము. మహిళల పైన సిగ్గుగా లేదు? మీరు మనుషులా కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఒక ఆడపిల్లకి ఒక ఆడపిల్లని రేప్ చేసి చంపితే కేసు బయటికి రాకుండా ఎట్లా ఉంది? ఆ తల్లిదండ్రులకి ఆ అమ్మాయి బాడీని అప్పచెప్పి పంపించేసినారు. తల్లిదండ్రులు ముందుకొచ్చి ఎందుకు కేసు పెట్టలేదండి? ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది సగం మందికి. మొన్నటికి మొన్న హరికృష్ణ అని చెప్పి ఒక వ్యక్తి వీడియో తీసి నా చావుకి ఫలానా కన్నమ్మ వైసీపీ ఎక్స్ కౌన్సిలర్ కారణమని చెప్పి నాకు మూడేళ్ల నుంచి జీతాలు రావట్లేదు ఉండమ్మా అని చెప్పినా కూడా వినకుండా నా మీద ఒత్తిడి పెట్టడం వల్ల నేను చనిపోతున్నాను వీడియో తీసినాడు. మున్సిపాలిటీలో అతను వర్కర్. మీ మీడియా వాళ్ళే కూడా చూశారు కదా, తల్లిదండ్రులు ఫస్ట్ టైం చెప్పినారు, తర్వాత మన వెంటనే మాట ఎట్లా మార్చారు మీరు చూడలేదా? కాంప్రమైజ్, భయభ్రాంతులు గురి చేసినారు. మీరు బయటికి వచ్చి ఎవరైనా మాట్లాడితే మీ మీ సంగతి కూడా ఇలా ఇదే అవుతుంది అని చెప్పి బెదిరించినారు. పాపం చిన్న కుటుంబాలు వాళ్ళు వెంటనే మాట మార్చినారు. అబ్దుల్ సలాము తను కూడా వీడియో తీసి చనిపోవడం జరిగింది. చిన్నబాబు ఆ అబ్బాయి తను కూడా వీడియో తీసి చనిపోవడం జరిగింది. ఎంత రౌడీజం, గూండాయిజం నంద్యాలలో ఈరోజు చూస్తున్నామంటే ఎక్కడా కూడా ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసము ఎమ్మెల్యేలు, పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదు. మాఫీ చేస్తాడో, కేసులు మాఫీ చేస్తారో, ఎవరైతే సెల్యూట్ కొట్టి తప్పుని ఒప్పు చేస్తారో వాళ్ళని తీసుకొచ్చి ఉద్యోగాలు పెడుతున్నారు.
ఆళ్లగడ్డలో కూడా వైసీపీ నాయకులు ప్రెషర్ పెట్టారు, కేసు వాపస్ తీసుకోమని, కేసు ఉండకూడదని. కానీ ఆళ్లగడ్డ పోలీసులు ఈ అమ్మాయి విషయంలో మాత్రము నేను వాళ్ళకి సెల్యూట్ కొడుతున్నా. ఫోక్స్ యాక్ట్ కింద వాళ్ళని లోపల పడేసినారు. వైసీపీ నాయకులు ఒత్తిడి పెట్టినా కూడా వినలేదు. ఎందుకంటే ఒక చిన్న పాప మీద ఆ విధంగా చేసినారు. ఇక్కడ ఏమైంది? ఎస్పీ గారు ఇక్కడే కూర్చున్నారు. ఎందుకు ఇన్ని దాడులు జరుగుతున్నాయి? ఎక్కడ ప్రశాంతంగా ఉన్నారు ప్రజలు? నిన్నటికి నిన్నటికి నిన్న చిన్నరాయుడు అనే వ్యక్తి,
చిన్నరాయుడు చిన్నరాయుడు.
చంద్రాయుడు అనే వ్యక్తి నాలుగు బాటిళ్లు దొరికినాయని చెప్పి నాలుగు బాటిళ్లు దొరికినాయని చెప్పి పోలీసులు ఫోటో తీసి పేపర్లో వేసి ఏదో చాలా పెద్ద ఘనకార్యం చేసినట్టు ఆ నాలుగు బాటిళ్లు కాదు, దాని వెనకల ఎన్ని లారీలు మద్యం పట్టుకున్నారనేది బయటికి రాలేదు. నాలుగు బాటిళ్లు ముందు పెట్టినారు. ఈ వ్యక్తి ఎవరో కాదు, శిల్పా రవికి పర్సనల్ గన్మెన్ అంట, పర్సనల్ సెక్యూరిటీ. ఎమ్మెల్యేగా ఉన్న ప్రభుత్వము ఇచ్చిన సెక్యూరిటీ సరిపోదంట, సపరేట్ సెక్యూరిటీ పెట్టుకొని వాళ్ళతో ఈ విధంగా వ్యాపారాలు చేపిస్తున్నారు. నాలుగు బాటిళ్ళు రవి పక్కన తిరిగి తిరుగుతున్న ఈ వ్యక్తి నాలుగు బాటిళ్ళు పట్టుకుంటే కేసు రాస్తారా? ఎమ్మెల్యేకి సంబంధించిన ఒక వ్యక్తి, సెక్యూరిటీ వ్యక్తి పైన నాలుగు బాటిళ్ళు దొరికినాయని చెప్పి అరెస్ట్ చేస్తారంట, వెంటనే రిమాండ్కి పంపి వెంటనే స్టేషన్ బెయిల్ ఇచ్చేసారంట, బయటకు వచ్చేసాడంట. అరే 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 మరి శిల్పారవి ఫోన్ చేయలేదా? మా వాళ్ళని పట్టుకోవద్దు, కేసు రాయలేదు రాయొద్దని పెట్టలేదా? దీని వెనకాల నాలుగైదు లారీలు మద్యం ఉంది కాబట్టే నాలుగు బాటిలు ముందు పెట్టి చిన్న కేసు రాసి బయటికి పంపించినారు. సిగ్గు శరం ఏమన్నా ఉందా అని చెప్పి అడుగుతున్నాం మిమ్మల్ని. మీకు ఆడపిల్లలు ఉన్నారు కదా, అంటే శిల్ప వాళ్ళకు కూడా తెలుసు ఆంధ్ర రాష్ట్రంలో కల్తీ మందు దొరుకుతుంది, పక్క రాష్ట్రాల నుంచి తీసుకురావాలని చెప్పేసి గోడౌన్ల నుంచి స్టోర్లకు వచ్చే మద్యం అంతా కూడా కాంట్రాక్టర్లు తీసుకుంది శిల్ప అనుచరులే. ఆ కర్నూలు నుంచి వచ్చే మద్యంలోనే తెలంగాణ మద్యము, కర్ణాటక మద్యము, నాసిక్ మద్యము అన్నీ వేసుకొని తీసుకొచ్చి ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారు.